బీసీలారా అంటే బ్యాక్వర్డ్ క్లాసెస్, బహుజనులు, మెజార్టీ కులాలు భారతదేశంలో, ముఖ్యంగా తెలంగాణ నేల మీద మెజార్టీ కులాలు. ఎన్ని కులాలు? 100 కులాలకు పైగా ఉన్నారు. 100 కులాలకు పైగా ఉన్న బీసీల జనాభా ఎంత? 53% పైగా ఉంటుంది. దేశవ్యాప్తంగా 53% పైగా ఉంటుంది. తెలంగాణలో కూడా ఖచ్చితంగా 50 పైన ఉంటుంది. సమగ్రమైన నిజమైన జనగణన జరిగితే బీసీలు తెలంగాణ నేల మీద కూడా 50% పైగా ఉంటారు. ఈ బీసీలకి విద్యా ఉద్యోగ రంగాల్లో, రాజకీయ రంగంలో రాజ్యాంగబద్ధమైన రిజర్వేషన్ లేదు. లేకపోవటం మూలంగా తమ జనాభాకి అనుగుణంగా వాళ్ళు అవకాశాలు పొందలేకపోతున్నారు. 50కి పైగా ఉన్న జనాభా 50% సంపద మీద హక్కు రావాలి, 50% రాజకీయాల్లో అవకాశాలు లభించాలి, 50% సీట్లు రావాలి, 50% ఉద్యోగాలు రావాలి. కానీ ఇవేం దక్కటం లేదు. ఇప్పుడు తెలంగాణలో అమలవుతున్న బీసీల రిజర్వేషన్ 27% విద్యా ఉద్యోగాల్లో. ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వం మొన్న శాసనసభలో బీసీలకి 42% రిజర్వేషన్ కల్పిస్తూ ఒక మాట అన్నారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో మాత్రమే కాదు, విద్యారంగంలో సీట్ల కోసం, ఉద్యోగ రంగంలో ఉద్యోగాల కోసం అన్నారు. ఇది సాధ్యమవుతుందా అనేది ఒక్కసారి ఆలోచించాలి. ఎందుకంటే సుప్రీంకోర్టు 50% రిజర్వేషన్ పరిధి దాటొద్దని ఒక నియమాన్ని పెట్టింది, ఒక పరిమితి పెట్టింది, అనేక సందర్భాల్లో తీర్పులు ఇచ్చింది. ప్రభుత్వం ఆ విషయంలో ఎలాంటి నిర్ణయం తీసుకోలేదు. సుప్రీంకోర్టు తీర్పును పక్కన పెట్టి కూడా ప్రభుత్వం రాజ్యాంగ సవరణ చేసి చట్టసభలు ముందుకెళ్ళొచ్చు. రిజర్వేషన్ 50% నుంచి 60%కి 70% కూడా పెంచొచ్చు. కానీ ఇప్పటి వరకు ప్రభుత్వాలు ఇట్లాంటి ఆలోచన ఏమి చేయలేదు. అయితే ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వం చట్టం చేసింది. ఈ చట్టానికి అప్రూవల్ ఇవ్వాల్సింది పార్లమెంటు. కనుక చాలా సహజంగానే రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం అఖిలపక్షం వెళ్ళి మేము ఈ చట్టం చేశాం, మీరు దీన్ని అమలు చేయండి, రాజ్యాంగబద్ధం చేయండి అని అడుగుతారు. మరి రాజ్యాంగబద్ధం చేయండి అని అడిగిన తర్వాత ఎవరు చేయాలి? కేంద్రంలో ఉన్న ప్రభుత్వం రాజ్యాంగబద్ధం చేస్తుందా? అందుకే బీసీ ప్రజలారా, బీసీ మేధావులారా, బీసీ విద్యావంతులారా, ఉద్యోగులారా ఆలోచించండి. దేశవ్యాప్తంగా జరగవలసిన ఒక మహా ఉద్యమాన్ని ముందుకు తీసుకొచ్చినప్పుడే మీకందరికీ చట్టసభల్లో కానీ విద్యా ఉద్యోగ రంగంలో కానీ 50%, 42% ఏమిటి, మీకు 50% పైగా రిజర్వేషన్ రావాలి. 50% రిజర్వేషన్కు మీ పోరాటాన్ని మొదలు పెట్టాలని, ఈ దేశ జనాభాలో మీరు సగం, ఈ దేశ సంపదలో మీకు సగం రావాలి, ఈ దేశ రాజకీయ వ్యవస్థలో మీకు సగం రావాలి, ఈ దేశ సీట్లలో మీకు సగం రావాలి, ఈ దేశ ఉద్యోగాల్లో మీకు సగం రావాలి. దానికోసం మీరందరూ చేసే పోరాటానికి తప్పనిసరిగా సమాజ మద్దతు ఉంటుంది. మీరు దేశవ్యాప్తమైన ఒక ఉద్యమాన్ని నడిపిస్తే రానున్న కాలంలో భారతదేశ ముఖ చిత్రం మారబోతుంది అని ఒక సంకేతాలన్నీ మనకు కనిపిస్తున్నాయి. అయితే మీ పట్టుదలే ముఖ్యం. మీరు మొదలుపెట్టే పోరాటానికి మీ వెంట మొత్తం సమాజం ఉంటుంది.